హలో అండి, Arhaan 3rd birthday celebration ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో మా కోతి పనులు ఇంకా కామెడీ కూడా ఉన్నాయి. ఈసారి అంత గ్రాండ్గా ఏం లేదు కానీ సింపుల్గానే జరుపుకున్నాము. నేను కొద్దిగా bagara rice, chicken curry, chicken pakodi చేశాను. వంట అయిపోయిన వెంటనే స్నానం చేసుకుని మా హస్బెండ్ డెకరేట్ చేస్తుంటే హెల్ప్ చేయడానికి వచ్చాను. మా హస్బెండ్ చూడండి బెలూన్స్ ఎలా ఊదుతున్నారో. ఇంకొక విషయం ఏంటంటే Arhaan birthday every year Ramzan టైంలోనే వస్తుంది. ఈ రోజు కూడా ఫెస్టివల్ ఉంది. ఫెస్టివల్ రోజే అర్హాన్ బర్త్డే కూడా. అర్హాన్ ఫస్ట్ బర్త్డేకి అయితే రైస్ ఎక్కువగా చేసి వీధిలో అందరికీ పంచి ఇంకా మజీద్లో కూడా రైస్ ప్యాకెట్స్ అయితే ఇచ్చాము. అయినా కూడా ఎక్కువ రైస్ అయితే మిగిలిపోయింది. ఆఫ్టర్నూన్ వంట అవ్వగానే అర్హాన్కు తినబెట్టి కాసేపు పడుకోబెట్టేశాను. వాడు పడుకున్న తర్వాత నేను స్నానానికి వెళ్ళి స్నానం చేసుకుని వచ్చేలోపే వాడు నిద్ర లేచి, అంటే మా హస్బెండ్ డెకరేట్ స్టార్ట్ చేశాడు. సౌండ్స్కి లేచేశాడనమాట. బెలూన్ ఊదుతూ ఉన్నాను, అనుకోకుండా పగిలిపోయింది, ఉలిక్కి పడ్డాను. అందుకని అర్హాన్ చూసి అవుట్ అవుట్ అంటూ అందరూ చూసి నన్ను నవ్వుతున్నారు. ఈ విధంగా సింపుల్గా అయితే డెకరేట్ చేసేసాము. కేక్ కటింగ్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. అవి కూడా ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి.
Happy birthday to you.
Birthday to you. Happy birthday to you. अरे, अरे, ये ऐसा खिलाओ, ऐसा खिलाओ मम्मा।
అలాగే నేను ఇక్కడ కట్టుకున్న పింక్ శారీ, బ్లాక్ బ్లౌజు నేను మీషోలో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, లింక్ సెండ్ చేస్తా. ఇలా బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఫొటోస్ అయితే సూపర్గా వచ్చాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.